మీకు అందరికి ఐడియా ఉంది నైన్టీన్త్ నైన్ ట్వంటీ ఫైవ్ ఈ నెలలో ఒక ఇన్సిడెంట్ రిపోర్ట్ అయింది ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తి మై నేమ్ కొండ వేణుగోపాల్ రెడ్డి ఆయన మిస్ అయ్యాడు అక్కడ ఇన్ఫర్మేషన్ వస్తే మనమే కేసు కట్టాము వెంటనే కేసు కట్టాము ఆయన ట్రెస్ట్ చేయడానికి చాలా ప్రయత్నం చేశాం తర్వాత నెక్స్ట్ రెండు రోజుల తర్వాత ఆన్ ట్వంటీ ఫస్ట్ దిస్ మంత్ మధ్యాహ్నం టూ అట్లా ఈ కుండూరు రివర్లో ఒక అన్ఐడెంటిఫైడ్ బాడీ దొరికింది అప్పటి వరకు సర్చ్ మేము కూడా అన్ని యాంగిల్ దృష్టిలో పెట్టి సర్చ్ ఆపరేషన్ కూడా క్యారీ చేయడం జరిగింది బాడీ వాజ్ ఐడెంటిఫైడ్ యాజ్ ఆఫ్ కొండ వేణుగోపాల్ రెడ్డి ఆ బాడీని ఇన్క్వెస్ట్ టైంలో ఫ్యామిలీ మెంబర్స్ అలిగేషన్ మీద ఆ ఒక అబ్డక్షన్ మర్డర్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది ఆ మర్డర్ కేసులో ఇన్వెస్టిగేషన్ టైంలో పోలీసులు ఆల్ టీమ్స్ మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది మోర్ దెన్ ఫైవ్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది డిఫరెంట్ డిఫరెంట్ యాక్సెస్ ఆస్పెక్ట్స్లో వర్కౌట్ చేశారు అక్యూస్కి ట్రేస్ చేయడం ఒకటి టెక్నికల్ ఆస్పెక్ట్ ఒకటి సర్చ్ ఆపరేషన్ ఒకటి దీంట్లో ఫైనల్ ఇన్వెస్టిగేషన్లో ఇన్ఫర్మేషన్ ముందుకు వచ్చింది ఏ వన్ ఏ టూ వీళ్ళ పేరు వెన్నప్ప లక్ష్మిరెడ్డి వన్ ఇడమకంటి వెంకట్ సుబ్బారెడ్డి ఏ టూ విత్ ఫోర్ మోర్ అక్యూస్డ్ బోయిని నాగేశ్ లైని అజయ్ కుమార్ చింతల చెరువు ప్రణయ్ కుమార్ కొత్త శివ రే ప్రసాద్ వీళ్ళందరికీ ఈరోజు ఈ మర్డర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది ఈ మర్డర్ కేసులో మోటివ్ అంటే ఏంటి ద డిసీజ్డ్ పర్సన్ అయినా ఒక మనీ లెండ్రింగ్ బిజినెస్లో ఉన్నాడు రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నాడు ఈ అక్యూజ్డ్కి లోన్ ఇచ్చి ఉన్నాడు ఆ లోన్ రికవరీ టైంలో కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయి డిస్టర్బెన్సెస్ ఉన్నాయి ఆ లోన్ రికవరీ ఫైనాన్షియల్ డిస్ప్యూట్ మైండ్లో పెట్టుకొని ఈ అక్యూజ్డ్ అంతా ప్లాన్ చేశాడు ఆయనకి చంపేసిందా ప్లాన్ చేశాడు సో కిడ్నాప్ చేసి కార్లో తీసుకువెళ్ళి ఆ కార్లో ఇట్స్ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది అన్ని ఆస్పెక్ట్స్ త్వరగా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి ఆ కార్లో ఇన్సిడెంట్ జరిగింది ఆయన ఈ డిసీజ్కి ఫ్రమ్ ద బ్రిడ్జ్ కుండూరు రివర్ పడేశారు మళ్ళీ బాడీ ట్రేస్ అయింది వెంటనే ఇన్వెస్టిగేషన్లో ఆల్ అక్యూజ్డ్ ఆల్ కాన్స్పిరసీ ఆల్ కాన్స్పిరేటర్స్ అందరికీ అరెస్ట్ చేయడం జరిగింది ప్రస్తుతానికి ఇన్వె ఇన్వెస్టిగేషన్ ఆన్ గోయింగ్ మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం సిక్స్ అక్యూస్డ్ ఇప్పటి వరకు అరెస్ట్ చేస్తాము వీళ్ళకి కోర్టులు ప్రొడ్యూస్ చేస్తాము పోలీస్ రిమాండ్ కోసం పోలీస్ కస్టడీ కోసం రిక్వెస్ట్ చేస్తాం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గట్టిగా చేస్తాం ప్రస్తుతానికి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళే ప్రీప్లాన్ చేశారు ఆయనకి చంపేస్తామంటే ప్రీ ఉంది కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఇప్పటి వరకు పెండింగ్ ఉంది ఏ బయటకి వస్తే డెఫినెటివ్గా మేము చెప్పగలుగుతాం ప్రొద్దుటూర్ వాళ్ళ ఇద్దరు ఉన్నారు మీకు ఐడియా ఉంది లక్ష్మీరెడ్డి రెడ్డి వెంకట సుబ్బారెడ్డి రెసిడెంట్స్ ఆఫ్ ప్రొద్దుటూర్ నలుగురు ఉన్నారు వీళ్ళకి అసోసియేట్స్ ఉన్నారు మేదక్ డిస్ట్రిక్ట్ నుంచి మేము అరెస్ట్ చేసాం ఈ మనీ లెండింగ్ బిజినెస్ లో కొన్ని క్రిమినల్ ఎలిమెంట్స్ వచ్చాయి మీరు ఈ మర్డర్ కేసు చూస్తే ఇన్ఫర్మేషన్ ప్రకారం అంత క్రిమినల్ ఎలిమెంట్స్ దీంట్లో వచ్చాయి కానీ ఇదంతా జరిగింది సో మేము ఏం చేస్తామంటే ఈ జనరల్ పబ్లిక్కి ప్రతిలో ఉన్న జనానికి బాధ ఎవరెవరు పడుతున్నారు ఈ క్రిమినల్ ఎలిమెంట్స్ తర్వాత ఈ బిజినెస్ ఇన్వైర్న్మెంట్ ఎవరెవరు డిస్టర్బ్ చేస్తున్నారు ఈ ఎట్లాంటి బిజిన మనీ లెండింగ్ ఎక్స్ట్రా క్రిమినల్ యాక్టివిటీ చేసి వీళ్ళకి మేము నోటీస్లో పెడుతున్నాం మనమే వాచ్ చేస్తున్నాం ఇప్పుడే ఒక డ్రైవ్ కూడా చేస్తాం మేము ఎవరెవరు అట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ లో క్రిమినల్ యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ ఉన్నారు వీళ్ళకి ఒక డిజిటల్ డేటాబేస్ మేము తయారు చేస్తాం వీళ్ళ మీద క్లోజ్ వాష్ పెడతాం ఫ్రమ్ 2020 ఫ్రమ్ 2020 ఇట్లాంటి మనీ లెండింగ్ ఇష్యూస్ వల్ల చీటింగ్ మర్డర్ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ హర్ట్ ఎక్స్టార్షన్ స్ట్రెస్ పాస్ अटेम्प्ट టు మర్డర్ మర్డర్ 186 టోటల్ కేసెస్ ప్రోదుటూరు లో ఉన్నాయి 186 ఫోర్ మర్డర్స్ సిక్స్ अटेम्प्ट టు మర్డర్స్ 1 కిడ్నాపింగ్ 7 extortion 89 hurt cases 47 cheating cases 11 criminal breach of trust cases 6 misappropriation cases molestation molestation serious issue 15 cases total 186 cases only